Hello everyone, once again welcome back to our SS Telugu infra YouTube channel. ఈ వీడియోలో మరొక న్యూ ప్రాజెక్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. తక్కువ ధరలో ఏదైనా ప్రాపర్టీ వస్తుందంటే అది ఊరికి చివరిలో ఉంటుందేమో అని చెప్పి అనుకుంటాం కదా, కానీ ఈ ఫ్లాట్స్ అలా కాదండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి, పక్కా రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఇళ్ల మధ్యలో ఈ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. మనం ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని చివరిదాకా చూడమని నేను చెప్పను, ఎందుకంటే ఫ్లాట్స్ అని అంత బాగుంటాయి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి, మీకు పక్కాగా వర్తబుల్ అండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని చివరిదాకా చూడండి. అట్లానే మన ఛానల్ కూడా రెగ్యులర్గా ఫాలో అవడానికి ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోనండి. నేను చేసేటువంటి వీడియోస్ రెగ్యులర్గా మీరు చూడవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్ టైప్లో ఉంటాయండి. ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. నార్త్ ఫేసింగ్ అనమాట, ఉత్తరం ఫేసింగ్ అనమాట. ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా 4 ఫ్లోర్లు, మొత్తం 8 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. Main entrance teak wood door అయితే ఉంటుంది. లోపలికి వచ్చాక హాల్ అయితే ఉంటుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే వేశారు. టాప్లో కూడా పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. SFT వచ్చేసరికి 1050 అయితే ఉంటుందండి. 1050 SFT అనమాట. Plinth Area వచ్చేసరికి 850 అయితే ఉంటుంది. మనకి అన్డివైడెడ్ షేర్ అనేది అంటే Registration చేసేటువంటి స్థలం అనేది 25 గజాలు అయితే ఇస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి Car parking ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా 24 అవర్స్ వాటర్ సప్లై ఉంటుంది, 24 అవర్స్ పవర్ బ్యాకప్ ఉంది. అపార్ట్మెంట్ ముందు 30 అడుగుల రోడ్డు కూడా ఉంది. ఈ అపార్ట్మెంట్కి ప్లాన్ ఉందండి. ఏ బ్యాంక్ అయినా సరే 80% లోన్ కూడా ఇస్తుంది. ఇంకా కొన్ని విషయాలు కనుక మనం గమనించినట్లయితే కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి, మార్ట్స్కి, గ్రాసరీస్కి, షాపింగ్ మాల్స్కి ప్రతి దానికి కూడా చాలా చేరువలో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్ కూడా చేరువలో ఉంటుంది. ఈ ఫ్లాట్స్ అన్ని కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఫుల్లీ ఫర్నిష్డ్ అనమాట. దీనిలో మీకు వర్క్ పెండింగ్ అంటూ ఏమి లేదనమాట. వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work అండి. ఇక్కడ చూసినట్లయితే ఈ బెడ్రూమ్ అనేది మనకి 11-12 సైజుల్లో ఉంటుంది. ఎదురుగా వుడ్ వర్క్ కూడా చేశారు చూడండి. అట్లనే వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. విండోస్ అన్ని కూడా ప్రజెంట్ ట్రెండేనండి. యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ 10.5 11.5 సైజ్ అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా టైల్స్ వేశారు ఫ్లోరింగ్ అంతా కూడాను. టాప్లో కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే ఉంది. సీలింగ్ కూడా చాలా బాగుందండి. With multi colour coil lighting support కూడా ఇచ్చారు. ఇంకా మెయిన్ పాయింట్కి వచ్చినట్లయితే ఈ ఫ్లాట్స్ యొక్క ప్రైస్ అనేది 45 లక్షలు చెప్తున్నారండి. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. లొకేషన్ వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడలోని మధురా నగర్లో ఉందండి ఈ ఫ్లాట్స్ అనేవి. ఇంకా కొన్ని ఫ్లాట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయండి, త్వరపడండి. మీకు ఈ ఫ్లాట్స్ నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు వీడియోలు ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు మరిన్ని వివరాలు తెలియజేసి మీకు నచ్చినట్లయితే విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు.
ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోవడం వలన నేను చేసేటువంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడం కోసం మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా అవసరం అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.